మొదటిసారి 4000 మంది వచ్చారు, ఈసారి 8000 మంది వచ్చారు. ఇకపై వస్తూనే ఉంటారు. అంటే సమస్య ఉన్న వాళ్ళందరినీ ప్రజాభవన్కు రప్పించటమే ప్రజావాణి లక్ష్యంగా మారబోతోందా? తెలియకుండానే మరో వ్యవస్థని తయారు చేస్తోందా ప్రభుత్వం? ప్రజావాణిలో చెబితే పరిష్కారం వచ్చినట్టే అనే బలమైన సంకేతాలు పంపించగలిగారు, మంచిదే. మరి వేలల్లో వచ్చే జనం అర్జీలపై ఇకపై ఏం చేయబోతున్నారు? ఈ వ్యవస్థని ఎలా నడిపించగలుగుతారు? ప్రభుత్వం ముందు చూపు ఎలా ఉండబోతోంది?
ప్రజాభవన్లో ప్రజావాణికి ఫుల్ మార్క్స్. అర్జీతో వచ్చిన ప్రతి ఒక్కరి విజ్ఞప్తిని స్వీకరిస్తున్నారు. భేష్. కానీ ఎప్పటికీ ఇదే సొల్యూషనా? ప్రజాభవన్కు వస్తేనే పరిష్కారం దొరుకుతుందా? సపోజ్ ఎక్కడో ఆదిలాబాద్ ఏజెన్సీలో ఉన్నవారు కూడా ప్రజాభవన్కు రావాల్సిందేనా? ఇది ఇక్కడి ప్రశ్న. అలా రమ్మని ప్రభుత్వం గాని అధికారులు గాని చెప్పడం లేదు. కానీ ప్రజలకు ఓ మెసేజ్ వెళ్లిపోయింది. సమస్య వస్తే ప్రజాభవన్కు వెళ్లాలనో, సమస్యకు పరిష్కారం దొరకాలంటే ప్రజావాణిలోనే దరఖాస్తు చెయ్యాలనో భావిస్తున్నారు బాధితులు. కానీ ప్రజావాణి అంతిమ లక్ష్యం ఇది కాదు కదా. రేషన్ కార్డు రాలేదని, జాబితాలో పేరు చేర్చడం లేదని, పెన్షన్ ఇవ్వడం లేదని, ఇవన్నీ మండల స్థాయిలోనే పరిష్కరించగలిగే సమస్యలు. కానీ ప్రజావాణికి వస్తున్న అర్జీల్లో వీటి పర్సంటేజ్ కూడా ఎక్కువగా ఉంటోంది. ముందుగా వీటికి పరిష్కారం చూపించగలగాలి. హైదరాబాద్లో ఉన్న సెక్రటేరియట్కు రావాలంటే అది బలమైన సమస్య అయి ఉండాలి.
మా కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చింది. ఇంతవరకు ట్రైనింగ్ లేదు, ఏం లేదు. కనీసం కోర్టు నుంచి కేసులలో ఉండి ముందుకు పోవట్లేదు. ఈ గవర్నమెంట్ వస్తున్నా తొందరగా మమ్మల్ని ట్రైనింగ్ పంపాలని కోరడానికి వచ్చాము.
వాళ్ళకి ఇండ్లు వచ్చినా కానీ మాకంటే వస్తలేము. అప్లై అయిన పెట్టి ఇప్పుడు 10 ఏళ్ళు అయ్యా, ఇంతవరకు వస్తలేము. అప్పుడు 2000 రూపాయలు కిరాయి అనేది ఇప్పుడు 7,700 కడుతున్నాం కిరాయి.
కింది స్థాయి నుంచి ఉన్నతాధికారుల వరకు ఎవరిని సంప్రదించినా పరిష్కారం లభించకపోతే అప్పుడు సెక్రటేరియట్కో మంత్రుల దగ్గరకో వచ్చే వీలు కల్పించాలి. కానీ ఇప్పుడు జరుగుతున్నది వేరు. ఇక్కడ ప్రజావాణికి వచ్చే వారిని తప్పుపట్టనక్కర్లేదు. వారి భావనలో అదే పెద్ద సమస్య కావచ్చు. కానీ అలాంటి సమస్యలను ఎక్కడికక్కడ పరిష్కరించడానికేగా ఇంత పెద్ద వ్యవస్థ యంత్రాంగాన్ని నిర్మించుకున్నది. వేలు లక్షల్లో ఉద్యోగులకు జీతాలు చెల్లిస్తున్నది. సో ఇప్పటికైనా ప్రజలకు ఓ క్లియర్ కట్ మెసేజ్ పంపించాల్సిన అవసరం ప్రభుత్వంపై ఉంది. దానికంటే ముందు అర్జీలు మండల స్థాయిలోనో జిల్లా స్థాయిలోనో తీసుకునే ఓ వ్యవస్థను తీసుకురావాలి. మండల స్థాయిలో అధికారులకు ఇస్తే హైదరాబాద్లో ఉన్న ముఖ్యమంత్రికి ఇచ్చినట్టే అన్న భావన, నమ్మకం ప్రజల్లో కల్పించగలగాలి. నిజానికి ఇది పెద్ద బాధ్యతే. పరిష్కారం చూపించాల్సింది, ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాల్సింది సీఎం రేవంత్ రెడ్డినే. లేదంటే వారంలో రెండుసార్లు జరిగే ప్రజావాణికి ఇలా క్యూ లైన్లు తప్పవు.
ఖమ్మం జిల్లాలోని మారుమూల తండాలో ఉండే వ్యక్తి కూడా తన సమస్యకు పరిష్కారం కోసం ఉదయం 5 గంటలకల్లా బేగంపేటలోని ప్రజాభవన్ ముందు పడిగాపులు పడుతున్నాడు. ఈ పద్ధతి వ్యవస్థకు మంచిది కాదనేది రాజకీయ నిపుణుల అభిప్రాయం. ప్రజావాణి ఉండాలి, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ప్రజల కష్టాలను వినాలి. కానీ ఏ స్థాయి సమస్యకు? రేషన్, పెన్షన్ లాంటి వాటి కోసమా? కాదు కదా. ప్రభుత్వం ఈ దిశగా ఆలోచిస్తే మంచిదని నిపుణుల సలహా. ఏదేమైనా ఒక్కటి మాత్రం క్లియర్, ప్రజావాణి నామకే వాస్తే నిర్వహించే ఉద్దేశం ప్రభుత్వానికి లేదు. అర్జీ పట్టుకొని వచ్చిన ప్రతి ఒక్కరికి సత్వర పరిష్కారం అందించేందుకు ఒక యంత్రాంగాన్ని సిద్ధం చేస్తున్నారు. కంప్లైంట్ ఇచ్చే ప్రతి ఒక్కరి మొబైల్ నంబర్ను లింక్ చేస్తూ వాటిని ఆన్లైన్ పోర్టల్లో అప్లోడ్ చేస్తున్నారు. కుదిరిన వారికి సత్వరమే పరిష్కారం అందిస్తున్నారు. కాస్త జటిలమైన సమస్యలైతే మంత్రిత్వ శాఖలు జిల్లాల వారీగా సంబంధిత అధికారులకు పంపిస్తున్నారు. హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ ప్రజావాణి కార్యక్రమానికి కావలసిన ఏర్పాట్లు, వాటి పర్యవేక్షణ దగ్గరుండి చూసుకుంటున్నారు. జీహెచ్ఎంసీకి సంబంధించిన అన్ని శాఖలు ఈ ప్రజావాణి కార్యక్రమం కోసం పనిచేస్తున్నాయి. కంప్లైంట్ రిజిస్టర్ అయినట్టుగా ఆన్లైన్ పోర్టల్లో అప్లోడ్ చేసిన వెంటనే మొబైల్ ఫోన్లకు మెసేజ్ వస్తున్నాయని అధికారులు చెప్తున్నారు. ఆ మొబైల్ నంబర్ ఆధారంగా కంప్లైంట్ ఇచ్చిన వారిని సంబంధిత అధికారులు సంప్రదించి సత్వర పరిష్కారం చూపించే అవకాశం ఉంది అంటున్నారు.
మాకు ఇల్లు రాలే, 14 ఏళ్ళ జాగా వచ్చి మా కొడుకులకు జాబులు ఇవ్వలే, ఇల్లు ఇవ్వలే. ఇక ఇట్లా ఇవే పొలరాడుకుంటా 10-14 ఏళ్ళ సంది అట్నే 20 ఏళ్ళు మేము కిరాయికుండి.
మేము మా భర్త మా మక్కల వ్యాపారం చేస్తాడు. రైతుల డబ్బులు మేము ఇక్కడ చాట్ల నాగభూషణం అని హైదరాబాద్ వాసికి ఇచ్చినాం మేము. కానీ మాకు డబ్బులు ఇస్తలేడు. 2,30,00,000 ఇవ్వాలా. ఏమన్నా అంటే మా మీద కేసులు పెడుతున్నాడు. మన దగ్గర గన్మెన్లు, గన్నులు అన్నీ ఉన్నాయి మన దగ్గర.
మా ఆయన 60 ఏళ్ళు దాటింది, కనీసము ఏ జాబు లేదు. ఇప్పుడు నేను వికలాంగిని, నాకు ఏమి కాలు లేవాయి. ఇదివరకు ఇల్లు లేదు, మా జీవితంలోనూ ఇల్లు లేదు. ఏ ప్రభుత్వం ఇస్తలేదు, ఈ ప్రభుత్వం అన్న ఇస్తుందని మేము ఆశిస్తున్నాం.
అయితే ప్రజావాణిలో వస్తున్న సమస్యల్లో ప్రధానంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లు, ధరణిలో సమస్యలు, గత ప్రభుత్వ అవినీతితో నష్టపోయిన బాధితులు, ఏళ్ల తరబడి పరిష్కారం కాకుండా ఉన్న సమస్యలు, ఇందిరమ్మ పథకం కింద ఇచ్చిన స్థలాల ఆక్రమణ, కాంట్రాక్ట్ నర్సులు, మాజీ సైనిక ఉద్యోగులు, వికలాంగులు, ఇలా పలు రకాల సమస్యలతో వేలాది మంది ప్రజలు క్యూ కడుతున్నారు. అధికారులు కూడా వచ్చిన ప్రతి కంప్లైంట్ను జాగ్రత్తగా నోట్ చేసుకుంటున్నారు.
ఖచ్చితంగా 3 డిమాండ్స్ ఉన్నాయి సార్. ఒకటి పిఆర్సీ, ఒకటి రెగ్యులరైజేషన్, ఒకటి 20% వెయిటేజ్ ఇవ్వాలని మేము కోరుతున్నాం సార్. ఇప్పుడు
ఈ 200 మందికి ఖచ్చితంగా న్యాయం చేయాలి. ఎక్స్ట్రా వెయిటేజ్ ఏదైతే కలుపుతామన్నారో అది కలిపి ఈ స్టాఫ్ నర్స్ రిజల్ట్లు ఇవ్వాలి. పిఆర్సీతో కూడిన వేతనాన్ని మాకు రెగ్యులర్గా వచ్చేలాగా రేవంత్ సార్ దీని మీద ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తాడని అనుకుంటున్నాము.
శుక్రవారం నాటి క్యూ లైన్ ఏకంగా పంజగుట్ట సిగ్నల్ వరకు వెళ్ళింది. ప్రజావాణి కార్యక్రమానికి దాదాపు 8,000 మంది హాజరయ్యారని అంచనా. అందుకే ప్రజావాణి కార్యక్రమంలో మరిన్ని హెల్ప్ డెస్క్లు పెంచాలని చీఫ్ సెక్రటరీకి సమాచారమిచ్చారు హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి. ఏదేమైనా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే తన మార్క్ చూపించగలిగారు. ఇన్ని రోజులు తమ సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఇబ్బంది పడ్డ ప్రజలకు తానున్నాను అంటూ ఓ అభయ హస్తం అందించారు. పరిష్కారం కాని సమస్యలను తమ దృష్టికి తీసుకువస్తే వీలైనంత త్వరగా పరిష్కరిస్తామంటూ ఓ భరోసా కల్పించగలిగారు. అందుకే రాష్ట్ర నలుమూలల నుంచి సీఎంతో తమ సమస్యలు చెప్పుకునేందుకు వచ్చేవారి సంఖ్య పెరిగింది. కాకపోతే అందరూ హైదరాబాద్ ప్రజాభవన్కు వచ్చేలా కాకుండా మండల లేదా జిల్లా స్థాయిలో ఇంతే నిబద్ధతతో ప్రజావాణి పెట్టడం బెటర్ అనే సలహా ఇస్తున్నారు రాజకీయ విశ్లేషకులు.